ముఖ్యంగా కాపులు రెడ్లు ఒకప్పుడు ఒకే కులానికి సంబంధించిన వారుగా పేర్కొనడానికి మనం చూసినప్పుడు ఈ బలిజ రెడ్లు, అలాగే మనం మొదట్లో చెప్పుకున్న 14 శాఖలు కూడా అన్నీ కూడా కాపుల్లో కూడా ఉన్నవి అవి. కాబట్టి కాపులు రెడ్లు కొంతకాలం తర్వాత సపరేట్ అయ్యారని చెప్పే వాదనకి ఇవి అద్దం పడతాయి. బోస రెడ్లు, తొగర్చేరు రెడ్లు, ఎడ్లను రెడ్లు, లాలిగుండ రెడ్లు, సజ్జన రెడ్లు, సాదర రెడ్లు, అరిటాకు రెడ్లు. ఇక్కడ మనం ఇవన్నీ కూడా మనకు లభించిన కొన్ని ఉపశాఖలు, అలాగే ఈ 14 మెయిన్గా ఉండే శాఖలు అనుకుంటే, ఇవి కాక రెడ్లలో చాలా రకాలు, చాలా గోత్రాలు, చాలా ఇంటి పేర్లు ఉన్నవి. ఈ వీడియో చూసిన వారు ఎవరైనా సరే వారు ఏ వంశస్థులు, ఏ శాఖకు సంబంధించిన వారు కామెంట్ చేయండి. వాళ్ళ ఇంటి పేరు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే